Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి దగ్గరలో రాణిగారు తోట ప్రైమ్ లొకేషన్లో మనకి జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. విజయవాడ సిటీ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో మనకి రాణిగారు తోట దగ్గర ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట ఈ ప్రాపర్టీ మీద మనం. ఇప్పుడు ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. కేవలం పద్దెనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందనమాట. సో ఇక్కడ మనకి రోడ్డు కనపడింది కదండి, అది బస్ స్టాండ్ రోడ్డు అనమాట విజయవాడ. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ప్రాపర్టీ అనేది ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓన్ హౌస్కు చూసేవారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. అసలు ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందండి, కేవలం ఐదు రోజులు మాత్రమే ఉందన్నమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.